హాయ్ ఫ్రెండ్స్, మీషో నుంచి మరొక మంచి రివ్యూతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. ఆ ప్రోడక్ట్ ఏంటనుకుంటున్నారా? గ్రీన్ కలర్ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. కంప్యూటర్ వర్క్ అయితే అస్సలే కాదండి. దీని ప్రైస్ వింటే మీరు షాక్ అవుతారండి. మూడు వందల ముప్పై రూపాయలు మాత్రమేనండి. అవునండి, మూడు వందల ముప్పై రూపాయలకి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కూడా రావట్లేదు కదండి ఈ ప్రజెంట్ డేస్లో అయితే. కానీ మన మీషోలో అయితే మూడు వందల ముప్పై రూపాయలకి మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. హ్యాండ్స్ దగ్గర చూసారా వర్క్ అయితే అసలు ఎంత బాగుందో. ఆ బీడ్స్ వర్క్ ఫినిషింగ్ కూడా అసలు ఎంత చాలా అంటే చాలా బాగుందండి ఫినిషింగ్ అంటే. అలాగే ఇక్కడ మనకి ఫ్రంట్ నెక్ దగ్గర అయితే ఈ మోడల్ అయితే వచ్చేసిందండి. ఇది కూడా వర్క్ అసలు ఎంత క్యూట్గా అయితే ఉందండి అసలు. ఇంకా బ్యాక్ నెక్ వస్తే కనుక అసలు ఇంకా బాగుందండి. అసలు ఫినిషింగ్ సింపుల్గా ఉన్నా సరే అసలు మనం గ్రాండ్ లుక్ అయితే వస్తుందండి. ఈ బ్లౌజ్ అయితే మనం స్టిచ్ చేయించుకొని టూ హండ్రెడ్ శారీ మీద కూడా ఈ బ్లౌజ్ వేసుకుంటే అసలు మనం హైలైట్గా అయితే ఉంటామండి. ఏ ఫంక్షన్కి వెళ్ళినా సరే అంత రిచ్గా అయితే ఉంది ఈ బ్లౌజ్ అయితే. ఈ ప్రోడక్ట్లో మనకి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఈ ప్రోడక్ట్ లింక్ కావాలంటే కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ అక్కడ క్లిక్ చేయండి. అలాగే మీకు ఏదైనా ప్రోడక్ట్ రివ్యూ కావాలంటే కనుక కోడ్ని నాకు షేర్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా నా పేజ్ని ఫాలో చేయండి, లైక్ చేయండి. మరొక్కసారి మీకు నీట్గా అయితే వర్క్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ఇది బ్యాక్ నెక్ డిజైన్ అండి. అసలు ఎంత బాగుందండి అసలు. ఈ డిజైన్ నచ్చని వాళ్ళు అంటే ఎవ్వరూ ఉండరు. ఒకవేళ నచ్చలేదు అని అంటారా కామెంట్ చేయండి. నచ్చింది అంటారా చక్కగా లింక్ ఓపెన్ చేసి పర్చేస్ చేయండి. ఈ బ్లౌజ్ కలర్ కాంబినేషన్ శారీ ఏదైనా హిట్టే హిట్ అయిపోతుందండి. అలాగే మన అమ్మ కట్టుకున్నా సరే అద్భుతంగా ఉంటుంది.